మహారాజా, అయ్యో రండి గురుదేవా. ఇప్పుడు చెప్పండి మహారాజా, మీరు ఎవరినైతే ముక్కలు చేయాలనుకుంటున్నారో భయంతో వారే స్వయంగా పడిపోయేలా ఉన్నారు.
మాకు చూడాల్సిన అవసరం కూడా ఏమీ లేదు రామకృష్ణ పండితులు గారు. ఇదిగోండి మా దాడి. గురుదేవా, మీరా? క్షమించండి గురుదేవా, క్షమించండి, తప్పు జరిగిపోయింది. కోపంలో మేము అసలు చూడలేదు మీరని. లేకపోతే మేము మీ మీద ఎలా చేయెత్తగలం చెప్పండి.
కానీ మేమైతే చెయ్యెత్తలేం కదా.
మహారాజా,
మీరెందుకు మా మీద కోప్పడుతున్నారు?
క్షమించండి మహారాజా, మేం మీ మీద కోప్పడ్డం లేదు. నిజానికి మేం మిమ్మల్ని బ్రహ్మహత్య చేయకుండా ఆపుతున్నాం.
బ్రహ్మహత్య అసలేంటి మేం చేయబోయింది? మీ మేం కేవలం మా శక్తిని ప్రదర్శించాలనుకున్నాం అంతే.
మహారాజా, ఇటువంటి అసహాయులైన బ్రాహ్మణుల మీద.
క్షమించండి. భగవంతుడికి శతకోటి నమస్కారాలు. వారే మిమ్మల్ని పంపించారు మమ్మల్ని ఆపడానికి. లేకపోతే మా చేతుల్లో పెద్ద అనర్థమే జరిగేది.
మహారాజా, మేమిక్కడికి ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో వచ్చాం. ఈ రోజు మీరిద్దరూ ఒకేసారి భోజనం చేయాల్సి ఉంటుంది.
ఆ పైగా భోజనం మేమిద్దరం చేస్తాము.
ఆ
వద్దు,
వద్దు.
ఏంటి?
ఏంటి?
మీరు అనవసరంగా దిగులు పడుతున్నారు. ఎంతో ప్రసిద్ధిగాంచిన వంటి వారు వచ్చారు. మీరు చేస్తారు కదా వంటలు.
ఆ చూడండి, మీరు దూర ప్రయాణం చేసి వచ్చారు. మీరు ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు. అయినా మన దగ్గర కూడా విశ్వప్రసిద్ధిగాంచిన వారు ఉన్నారు. వారు చేస్తారు.
ఆశ్చర్యంగా ఉంది. ఇప్పటి వరకు ఇద్దరూ పోటీ పడుతూ వచ్చారు, ఇప్పుడేమో ఒకటైపోయారు.
అవును, మీరు కష్టపడాల్సిన అవసరం ఏముంది?
అవసరం ఉంది మహారాజా. ఈ రోజు మీ ఇద్దరూ నిర్ణయించాలి. మా ఇద్దరిలో పాకకళలో ఎవరు ఎక్కువ నిపుణులో మీరే చెప్పాలి.
వద్దు,
వద్దు,
ఆ ఏమన్నారు? సరేనా?
చూశారా మంత్రివర్య, ఏది వినాలనుకుంటే అదే వినబడుతుంది.
అక్షర సత్యం, అక్షర సత్యం.
ఆ వారు చెప్పింది నిజమే కదా?
మా స్వామి వద్దని అస్సలు అనలేరు. ఎంతైనా అలసిపోయి ఆకలితో ఉన్నారు కదా.
ఆకలిగానే ఉంది, అందుకే వద్దని చెప్తున్నాను.
మీ చేతి వంట చూడగానే మాకు ఆకలి చచ్చిపోతుందో ఏమో.
మీ భోజనం యొక్క వాసనకి విజయనగరం వాళ్ళు మూర్చపోతారో ఏమో.
ప్రతిరోజు మేము బలైపోతున్నాం కదా, ఈరోజు వీరి వంతు.
ప్రతిరోజు మా సహనశక్తికి పరీక్ష జరుగుతుంటుంది కదా, ఈరోజు వీరి పరీక్ష. మాకు సమ్మతమే, కానీ ఒక్క షరతు.
ఏం షరతు?
మా మాది కూడా ఒక షరతు.
ఏంటి?
ఏంటి?
మా మహారాణి ఏదైతే భోజనం సిద్ధం చేస్తారో దాన్ని మేము ఆరగించము. అంటే మేము ఆరగించము, మీరు ఆరగించాలి మహారాజా, మీరు.
సరే సరే, మాకు సమ్మతమే, మాకు సమ్మతమే.
మాకు సమ్మతమే.
మాకు సమ్మతమే, మేం కూడా ఇలానే అనుకున్నాం.
మాకు సమ్మతమే, మేం కూడా ఇలానే అనుకున్నాం.
ఆ అవునా, మరి మాకు ముందే ఎందుకు చెప్పలేదు?
రామకృష్ణ పండితులు గారు, వీళ్ళు యుద్ధం జరిపించాలని నిశ్చయించుకున్నట్లున్నారు. ఇప్పుడు వీళ్ళని ఎలా ఆపాలి?
అయితే భోజనం సిద్ధం కాగానే మీరు మాకు తెలియజేయండి.
అలాగే మహారాజా, పదండి.
రామా, నువ్వు యుద్ధాన్ని ఆపాలి అనుకున్నావు, కానీ ఇప్పుడు మహాయుద్ధమే మొదలయ్యేలా ఉంది. గజపతి ప్రతాప రుద్రదేవుల వారు మహారాణి తిరుమలాంబ గారి చేతి వంట తినాల్సి వస్తుంది.
దయచేయండి.
గురుదేవా, ఒకసారంటే మీ ప్రాణాన్ని ఖడ్గం దాడి నుంచి కాపాడాను, కానీ రెండోసారి ఎలా కాపాడాలి?
రెండవసారా?
ఆలోచించండి. మహారాజు గజపతి గారు మహారాణి తిరుమలాంబ గారి చేతి వంట కనుక ఆరగిస్తే అప్పుడు ఏమవుతుంది?
ఏమవుతుంది? భోజనం చేస్తారు, ఆ తర్వాత కడుపు పట్టుకుని అడవి వైపుకు పరుగులు తీస్తారు. ఎందుకంటే ఇక్కడ ఏ ఏర్పాట్లు లేవు కదా.
అలా అస్సలు జరగదు. ఆ తర్వాత ఖడ్గాలు బయటికి వస్తాయి, యుద్ధం జరుగుతుంది. ఒకవేళ యుద్ధం జరిగితే మామ మహామంత్రి ఖడ్గం అందరికంటే ముందు ఎవరి మీద దాడి చేస్తుంది?
ఎవరి మీద దాడి చేస్తుంది?
ఖడ్గం మీ మెడ మీదకే వస్తుంది గురుగారు.
ఒకవేళ వారి ఖడ్గం నుంచి తప్పించుకున్నా సరే, మీరు మహారాజు గజపతి గారి ఖడ్గం నుంచి ఎలా తప్పించుకుంటారు? వారి ఖడ్గంతో ఒక్క వేటు, తర్వాత మీ తల నిష్ తెగిపోతుంది.
అయ్యో భగవంతుడా, ప్రమాదం మీద ప్రమాదం, ప్రమాదం మీద ప్రమాదం. అసలు మాకే ఎందుకు ఇలా జరుగుతుంది? అసలు అయినా మమ్మల్ని వక్ర దృష్టితో చూస్తున్న ఆ గ్రహాలు ఏమిటి?
గురుగారు, మిమ్మల్ని వక్రదృష్టితో చూస్తున్న గ్రహం ఇంకెవరో కాదు, ఇదిగోండి వీరే ఆ దుష్ట గ్రహం.
ఇది గ్రహం కాదు, ఇది ధూమకేతు. ఇతన్ని మేము చిటికలో దారికి అడ్డు తొలగించుకుంటాం.
చివరి అవకాశం, ఇప్పుడే సంతోషించండి గజపతి గారు. ఈ రోజు నుంచి మీ నోటికి అసలు రుచి అనేదే తెలియదు.
ఎంత కావాలంటే అంత నవ్వుకోండి శ్రీకృష్ణదేవరాయల వారు. ఈ రోజు నుంచి మీరు భోజనం చెయ్యాలంటేనే భయపడిపోతారు.
గురుదేవా, భోజనం వచ్చేసింది. ఏదో ఒకటి చేయండి, ఏదో ఒకటి చెయ్యండి.
ఆగండి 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 మహారాజా, క్షమించండి, మాకు చాలా బాధగా ఉంది. అయినా ఈ భోజన కార్యక్రమాన్ని ఆపి తీరాలి.
మేం చెబుతాం,
మహారాజా, మా పంచాంగం ప్రకారం గ్రహ నక్షత్రాల స్థితి సరిగ్గా లేదు. ఇలా ఎప్పుడు జరుగుతుంది అంటే ఎవరైనా కలహప్రియులైన ధూమకేతువు గ్రహాల మధ్యలోకొచ్చి గందరగోళం సృష్టించినప్పుడే.
ఇది సాధ్యం కాదు. మీ లెక్కల్లో చాలా తప్పులున్నాయి.
ఏమిటి, మీరు మా విద్యనే శంకిస్తున్నారా?
అవును, ఖచ్చితంగా శంకిస్తున్నాం. మీరొక విషయం చెప్పండి, అంతరిక్షంలో సూర్యుడి చుట్టూ ఉండే గ్రహాలు సూటిగా ముందుకు సాగుతున్నాయా లేక వ్యతిరేక దిశలోనా?
అంతరిక్షంలో గ్రహాలు తిరిగే ఎలా తిరుగుతున్నాయి? ఎలా?
ఏమిటి?
చూడండి, అవి సూటిగా తిరిగితే ఏమిటి, వ్యతిరేక దిశలో తిరిగితే ఏమిటి? అవి ఎలా కావాలంటే అలా తిరుగుతాయి. అది వాటి ఇష్టం. దానితో మనకేంటి సంబంధం? అసలు మేము ఎందుకు చెప్పాలి?
అయితే ఏమీ చెప్పకండి, మేం మీతో చెప్పాలనుకుంది కూడా ఇదే.
ఆచార్య, ఎందుకిలా మీరు అనవసర విషయాల గురించి వాగ్వాదంలో పడిపోతారు? ఒకరికి అతిథి సత్కారాలు చెయ్యడానికి గ్రహ నక్షత్రాలు చూడాల్సిన అవసరం ఏముంది? మాకు పూర్తి నమ్మకం ఉంది, మహారాజు గారికి మా మహారాణి గారి చేతి వంట బాగా నచ్చుతుంది. వారు చాలా సంతోషిస్తారు. మహారాణి తిరుమలాంబ, మీరు కొంచెం మహారాజు గారికి భోజనం వడ్డించండి.
అలాగే మహారాజా.
మహారాణి పద్మాలయ గారు, మీరు కూడా శ్రీకృష్ణదేవరాయల వారికి భోజనం వడ్డించండి.
అలాగే మహారాజా.
ఆగండి. అన్నిటికంటే ముందు ప్రప్రథమంగా మహారాజు గారికి హస్త ప్రక్షాళన చేయించాలి.
తప్పకుండా.
భళా, ఎంత గుణవంతురాలో.
నిజం చెప్పారు, పాటలు కూడా బాగా పాడుతున్నారు. వెళ్ళండి వెళ్ళండి, త్వరగా వెళ్ళండి.
అత్తయ్య, పాణిగ్రహణం కూడా పూర్తయిపోయింది.
రామకృష్ణ పండితుల వారు, అసలు ఇక్కడ ఏం జరుగుతోంది? ఎందుకు జరుగుతోంది? ఈ రాజకుమారి ఏం చేస్తున్నారు?
ఏం చేయకూడదు అదే చేస్తున్నారు. గురుదేవా, నాకైతే అనుక్షణం యుద్ధం జరిగే అవకాశం పెరుగుతున్నట్టే కనిపిస్తుంది.
అయితే ఇక్కడి నుంచి పారిపోవాల్సిన సమయం వచ్చినట్టుంది.
అవును, నేను కూడా యుద్ధం మొదలవటానికి ముందే తెనాలి గ్రామానికి వెళ్ళిపోతాను.
కానీ మేము ఎక్కడికి వెళ్తాం గురువు గారు? మాకు విజయనగరం తప్ప వేరే ఏ దారి లేదు.
మాకు కూడా.
అసలేం జరుగుతుంది? వీరింకా ఎంతసేపు హస్త ప్రక్షాళనం చేయిస్తారు?
రాజకుమారి, రాజకుమారి, ఇంకా ఎంతసేపని హస్త ప్రక్షాళన చేయిస్తావు? చూస్తుంటే వారిది అయిపోయినట్టుంది. మేం కూడా ఎదురు చూస్తున్నాం కదా.
అలాగే.
పుత్రి, పుత్రి, నీళ్లు సమాప్తమైపోయాయి.
అలాగే. మహారాజా, భోజనం ఆరంభించండి.
తప్పకుండా.
భలా, మహారాజు గారి మొహం మీద కూడా అవే ముఖభావాలున్నాయి. మా చేతి భోజనం ఆరగించే సమయంలో మహారాజు గారి మొహంలో కూడా ఇవే భావాలు కనిపిస్తాయి. చూస్తుంటే మీరు కూడా మాలాగే రుచికరమైన వంటకాలే చేసేలా ఉన్నారు.
మాకు అదే అనిపిస్తుంది. మీరు కూడా మాలానే మంచి వంటలు చేయడంలో నిపుణులులా ఉన్నారు. చూడండి, మహారాజు గారి మొహం కూడా అలానే వికసించిపోయింది. ఎలా అయితే మా చేతి వంట తిన్న తర్వాత వికసించేటట్టు. మహారాజా, భోజనం రుచిగా ఉందా?
ఒకవేళ భోజనం మారిపోలేదు కదా?
ఒకవేళ భోజనం మారిపోలేదు కదా?
మహారాజా, మీ దగ్గరికి వేపకాయ పచ్చడి, ఆవాల అన్నము, ఉలవల పాయసం, ఇంకా పెసరపప్పు పిండి పూరీలు వచ్చాయి కదా?
వచ్చే వచ్చే.
మరి మహారాజా, మీకు కాకరకాయ పచ్చడి, గోధుమన్నము, జీలకర్ర లడ్డూలు, ఇంకా చిక్కుడు రొట్టెలు వచ్చాయి కదా?
ఆ, మా దగ్గరికే వచ్చాయి.
అంటే సరైన భోజనమే వచ్చింది ఇద్దరికి.
అంటే సరైన భోజనమే వచ్చింది ఇద్దరికి.
అంటే దీనర్థం ఒరిస్సా మహారాజా మనిద్దరం ఒకే నావలో పయనిస్తున్నామన్నమాట. ఆరగించండి.
మీరు కూడా ఆరగించండి.
అలాగే, ఇది తప్ప మనకు వేరే దారి లేదు కదా. కానివ్వండి.
ఇంకా ఈ అత్యాచారం సహించడం మా వల్ల కాదు.
ఎంత ఆరగించగలరో అంత ఆరగించండి. ఆ తర్వాత మనిద్దరం ఒక్క పరుగున పారిపోదాం అడవి వైపుకి.
అదే చేయాల్సి ఉంటుంది.
చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు. అంటే ఇద్దరికీ భోజనం బాగా నచ్చినట్టుంది.
రామకృష్ణ పండితుల వారు, యుద్ధం జరుగుతుంది అనుకుంటే ఇద్దరి మధ్య స్నేహం ఎలా మొదలైంది?
స్నేహం కాదు గురుదేవా, ఇది సానుభూతిలా కనిపిస్తుంది. చూస్తుంటే మహారాణులిద్దరికీ వంట చేయటంలో ఒకేలాంటి నైపుణ్యం ఉన్నట్టుంది.
మహారాజా, ఇంకాస్త తీసుకురమ్మంటారా?
వద్దు,
వద్దు
మాకు అవసరం లేదు, మా కడుపు నిండిపోయింది. మేమైతే ఇక తినలేం. వీరికి ఉలవల పాయసం తీసుకురండి మహారాజు గారికి.
వద్దు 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 వద్దు, మాకు గొంతు వరకు గొంతు వరకు నిండిపోయింది. ఒక్క ముద్ద కూడా లోపలికి వెళ్ళదు.
అస్సలు వెళ్ళదు.
మహారాజా, మీరు చెప్పనే లేదు, భోజనం ఎలా ఉంది?
మాకైతే ఒకటే అనిపిస్తుంది, పిచ్చి వంటలు చేసే పోటీ ఇక్కడ జరుగుతుంది అన్నట్టు.
ఏంటి?
మొత్తం వంటలన్నీ చేసే పోటీ జరుగుతుంది అన్నట్టుంది. మాకైతే అలాగే అనిపించింది.
మహారాజా, మీరు ఏ రోజు చెప్పి తీరాలి ఎవరి భోజనం ఎక్కువ రుచిగా ఉందో.
ఇద్దరు ఇరుక్కుపోయారు.
గురుదేవా, నవ్వకండి, లేకపోతే మన ఇద్దరం ఇరుక్కుపోతాం.
కానీ మీరిద్దరూ మాలో ఎవరో ఒకరి పేరు చెప్పి తీరాలి కదా. మా ఇద్దరిలో ఎవరు సర్వశ్రేష్ఠులు?
వీరు చెప్తారు.
మేము మేమెలా చెప్పగలం? రామ రామకృష్ణ పండితులు గారు, ఆచార్య, వీళ్ళిద్దరూ ఏ పక్షపాతం లేకుండా చెప్పగలరు ఎవరి భోజనం ఎక్కువ బాగుందో.
మహారాజా, నోట్లో పుళ్ళు పడ్డాయి మహారాజా, పుళ్ళు. నాకు అసలు రుచే తెలియటం లేదు. గురుదేవులు చెప్తారుగా, గురుదేవులు.
ఉపవాసం, మేము ఉపవాసం చేస్తున్నాం మహారాజా, మేము తినలేవు. మేము ఎలా తినగలం? మామ మహామంత్రి వీరు వీరు నిర్ణయిస్తారు. వీరు ఒక్కసారైనా ఉపయోగపడాలి కదా.
మేం చెబుతాము.
చెప్పండి.
రావట్లేదు రావట్లేదు మహారాజా.
చూడండి మహారాజా, మీరు చెప్పి తీరాల్సిందే మా ఇద్దరిలో విజేత ఎవరు అని.
అవునవును, మీరు చెప్పి తీరాలి.
చెప్పి తీరాలి కదా.
చూసారా, మా స్వామికి మా చేతి వంట అంటే ఎంతో ఇష్టం.
మా కేవలం ఇదే చాలు. చూసారా, మన కళలు కలుస్తున్నాయి, గుణములు ఇంకా ఆలోచనలు కూడా.
అలాగే భోజనం కూడా.
నిస్సందేహంగా
నిస్సందేహంగా నిస్సందేహంగా.
ధన్యవాదాలమ్మా, ధన్యవాదాలు.
ఇప్పుడు వీరేం చేయబోతున్నారు?
ముందు నుంచి మేమేం చెప్తున్నామో అదే చేస్తున్నారు. బుట్టలో వేసుకుంటున్నారు.
ఇది ప్రత్యేకంగా మీకోసం. లేదు లేదు, పానీయం. మాకు తెలుసు, అమ్మ చేతి వంట తిన్న తర్వాత మీకు ఈ ప్రత్యేకమైన పానీయం అవసరం ఉంటుంది.
దాంతో నోటి రుచి కాస్త మారిపోతుంది. ఏదైతే తిన్నారో అది తిరిగిపోతుంది.
అలాగా, అద్భుతం.
తీసుకోండి.
ఇవ్వండి. ధన్యవాదాలు, ధన్యవాదాలు. నాకు తెలిసినంత వరకు ఈ పాయసం మేమిద్దరం సగం సగం తాగి తీరాలి. బహుశా మీకు కూడా దీని అవసరం ఉండుండొచ్చేమో.
ఇందులో అడగాల్సిందే ఉంది.
చూసారా, ఇద్దరు కడుపు నిండా తిన్నారు.
ధన్యవాదాలు.
మమ్మల్నంటే ఆపారు, మరిప్పుడు జరగబోతున్న దాన్ని మీరెలా ఆపగలరు?
రామా, చూస్తున్నావా? ఒకవేళ ఆదిశేషగిరి చెప్పిన హృదయం విషయం, శారద అనుమానం రెండు నిజం కాబోవట్లేదు కదా.
ఎలా అయితే మీ దగ్గర శత్రువులను గుర్తించి వారిని హృదయంతో గెలిచే కళ ఉందో.
బంధు, నాకైతే మొత్తం అన్నీ వ్యతిరేకంగా జరుగుతున్నట్టే అనిపిస్తోంది. ఒకవేళ ఈ ఐదు నిమిషాల స్నేహం త్వరలోనే శత్రుత్వంగా మారిపోదు కదా.
ఇలా అర్ధరాత్రి పూట ఎందుకు గానాలాపన చేస్తున్నాడు? ఇది మహారాణి చిన్నాదేవిలో దాగి ఉన్న కళ.
అయ్యో, ఇది గానాలాపన కాదు, నేను అరిచాను.
మేమిద్దరం ఏదో మాట్లాడుకుంటున్నాం, మీరెందుకు ఇందులో విఘ్నం కలిగిస్తున్నారు?
మీరిద్దరూ కేవలం అనవసరమైన విషయాల గురించి మాట్లాడుకుంటూ ఉండండి. నేనిక్కడ నిద్రలో ఉలిక్కిపడి లేచాను, దాని గురించి కొంచెం కూడా దిగుల్లేదే.
లేదు. సరే, మీరిక ఎలాగో నిద్రలేచారు కాబట్టి మా సమస్యకి పరిష్కారం చెప్పండి.
ఏమిటా సమస్య?
అది జగన్మోహిని గురించి మేము మహారాణులకి చెప్పాలి అనుకుంటున్నాం, కానీ చెప్పలేకపోతున్నాం.
చాలా మంచి పని చేస్తున్నావు. నేను వద్దన్నాను అందుకే కదా.
ఛ, మీరు వద్దనంత మాత్రాన ఏమవుతుందని? మీరు మమ్మల్ని పాలవాడికి ఎక్కువ డబ్బులు ఇవ్వద్దు అని చెప్పారు. మేము విన్నామా? లేదు. మీరు మీ కొత్త పంచకి గంజి పెట్టద్దు అని చెప్పారా లేదా? మేము విన్నామా? లేదు. మీరు మీ పై పంచుతో గుండప్పని ముక్కు తుడుచుకోవద్దు అని చెప్పారు. మేము విన్నామా? లేదు.
ఏంటి అంటే మీరిద్దరూ నేను చెప్పే ఏ ఒక్క మాట వినరన్నమాట.
లేదు లేదు, అలా ఏం లేదు. వింటాం, చాలా జాగ్రత్తగా వింటాం. కానీ ఒక చెవితో విని మరొక చెవితో బయటికి పంపించేస్తాం.
మీరిద్దరూ నా మాట విననప్పుడు నేను మీ సమస్యని ఎందుకు పరిష్కరించాలి?
సరే అత్తయ్య, కానీ ఒకవేళ మనం మహారాణులకి చెప్పకపోతే నా కడుపు నొప్పి తగ్గదు కదా. పైగా మనం ఆ మనోహరమైన నాటకం ఎలా చూడగలం? రాణుల మధ్య జరిగేది జగన్మోహిని గురించి తెలిసిన తర్వాత.
శివ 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 శివ, చూడండి, ఇద్దరూ కేవలం తమ ఆనందం గురించి ఆలోచిస్తున్నారు. ఛీ ఛీ.
అయ్యో లేదు, మేము ఉప్పు గురించి కూడా ఆలోచిస్తున్నాం. ఏదైతే మేము తిన్నామో దాని రుణం తీర్చుకుని తీరాలి కదా. నిజమే అత్తయ్య, మనం చెప్పేయడమే మంచిది. అప్పుడే జగన్మోహిని తన పన్నాగంలో సఫలం అవ్వదు. కానీ జగన్మోహిని సఫలం అవ్వకపోతే అందులో కూడా మనకే హాని జరుగుతుంది.
అదెలా?
మనకి వివాహంలో దక్కే రాజరికపు వస్త్రాలు, ఆభరణాలు, ఇంకా కానుకల నుంచి ఏమీ దక్కవు కదా.
కొంచెం సేపటి క్రితం ఉప్పు గురించి ఆలోచించారు, ఇప్పుడు కానుకల గురించి ఆలోచిస్తున్నారు.
అరే నీకు అర్థం కాదులే, సమస్యకి పరిష్కారం మనమే వెతికి తీరాలి. అత్తయ్య, మనం ఈ విషయం గురించి రాణులకి ఏమీ చెప్పొద్దు. జగన్మోహిని సఫలమవుతుంది. వివాహంలో దక్కే ఆభరణాలు మీరు నాకు ఇచ్చేయండి, మిఠాయిలేమో నేను మీకు ఇచ్చేస్తాను.
రామా, వీళ్ళని కొంచెం కూడా నమ్మలేం. నువ్వేదో ఒకటి ఆలోచించి తీరాలి.
అవును బంధు, నేను త్వరగా మహారాజు గారిని రాజమహల్కి తిరిగి తీసుకెళ్ళాలి.